హాయ్ ఎవ్రీవన్, నేను మీ Ramanachary. ఆ, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ ఇంపార్టెంట్ భూకంపం అని అందరం మనం భయపడడం జరిగింది. ఎస్పెషల్లీ ఏంటంటే భయాందోళన ఏంటంటే నాకు కూడా నా జీవితంలో ఫస్ట్ టైం చూసిన. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి నిన్న భూపాలపల్లి పోయి ఉంటిని. అయితే అక్కడ ఏడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు నేను కూడా అదే టైంలో లే ఇంకా లేవలే. అప్పుడే ఒకసారి నా మీద ఒక పైన ఏదో రెండు చిన్న చిన్న పే పడ్డ పేపర్ లాంటివి అవి ఒకటి ఒక బుక్కులు చిన్నవి పడ్డట్టుగా. అది ఇంకొకటి ఏమనిపించిందంటే దాంతో పాటుగా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే చీచని సౌండ్ వచ్చేసింది. నా మంచం ఊగినట్టు అయింది, ఎవరో వచ్చి ఊపినట్టు అయింది. అరే ఇది ఎక్కడ సగ్నం లేదు చూసిన ఐదు నిమిషాల తర్వాత బ్రేకింగ్ న్యూస్, తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు అని జరుగుతుంది. అయితే నాకు ఫస్ట్ టైం చూసినాం, తర్వాత నాకు అనిపించింది నేను కూడా నాకు నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలని మీతోని నేను షేర్ చేసుకుంటున్నా. మీరు కూడా మీకు వచ్చే ఎక్స్పీరియన్స్ నా కామెంట్ రూపంలో చెప్పండి, మనకు కూడా కొద్ది ఎక్స్పీరియన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. పూర్తి వరకు వీడియో చూడండి, కొంత కొంత నాకు చదివి నేను కూడా కొద్దిగా మనతో మనతో మన అందరికి కూడా కొద్దిగా షేర్ చేసుకున్న నాలెడ్జ్ అని వచ్చేసిన. అయితే మెయిన్ ఇంపార్టెంట్ భూకంపాల అధ్యయనాన్ని ఏమంటామంటే మనం సిస్మోగ్రఫీ అంటాం, సిస్మాలజీ అంటాం. సిస్మాలజీ అంటే రిక్టర్ స్కేల్తో ఎంత మెజర్మెంట్ వచ్చిందని తెలియజేయడం జరుగుతుంది. మనకు వచ్చిన మెజర్మెంట్ ఏంటంటే ఫైవ్ పాయింట్ త్రీ. అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు రిక్టర్ స్కేల్ అనేది ఉంటుందండి. ఈ రిక్టర్ స్కేల్ మీద ఒకటి రెండు మూడు వరకు ఉంటే మనకు అవి గుర్తించం, అది జరిగి అత్తది పోతుంది, మనకు సంబంధం లేదు. కానీ ఈ రిక్టర్ స్కేల్ మీద కనుక ఇక ఫోర్ ఫోర్ నుండి ఫోర్ పాయింట్ నైన్ వరకు ఉన్నదనుకోండి, కొద్దిగా ఒకటే సెకండ్ చచ్చిపోతుంది. కానీ ఇవాళ పొద్దున జరిగింది ముప్పై సంవత్సరాల తెలుగు రాష్ట్రాల్లో మెయిన్గా చూసుకుంటే భారతదేశం ఉంది, అందులో మన తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే telanganaandrapadesh ముప్పై సంవత్సరాల తర్వాత అతి భారీ రిక్టర్ రిక్టర్ స్కేల్ పైన వచ్చిన మెజర్మెంట్ ఎంత ఉన్నదండి అంటే మెయిన్గా చూసినట్లయితే రిక్టర్ స్కేల్ పైన మెయిన్ ఇంపార్టెంట్ ఎంత ఉన్నదంటే five point two three nearly five five point above different, ఒక్కొక్కటి ఫైవ్ పాయింట్ టూ త్రీ అట్లా వచ్చేసింది. ఈ ఫైవ్ పాయింట్ త్రీ అనేది మాధ్యమికంలో ఉన్నాం, అంటే మనం మిడిల్లో ఉన్నాం. అంటే ఇక కమింగ్ డేస్లో మనం పైకే పోతాం, కిందకైతే పోలే ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి. కానీ మన అందరం అవేర్నెస్, ప్రభుత్వ గౌరవ ప్రభుత్వాలు కానీ, ప్రభుత్వ గౌరవ ప్రభుత్వేతర సంస్థ కానీ, ప్రజలం కానీ, యూత్ కానీ అందరం కలిసి అవేర్నెస్ తీసుకు మనం మన వంతు ఏం చేయాలి, మనం ప్రకృతి తల్లిని ఎట్లా కాపాడుకోవాలనే కొద్ది మంచి స్పృహ తీసుకొని వస్తే మాత్రమే మనం అల్ప స్థాయికి పోతాం తప్ప ఇక మనం పై స్థాయికి పోతాం రిక్టర్ స్కేల్ మీద. అది ఒకటి అవకాశం ఉంది. తర్వాత ఫైవ్ పాయింట్ నుండి ఫైవ్ పాయింట్ నైన్ వచ్చింది. సిక్స్ వస్తే మాత్రం కొద్దిగా ప్రమాదం అవుతుంది, సెవెన్ వస్తే చాలా బాగా ప్రమాదం వస్తుంది, ఎయిట్ వచ్చిందంటే అసలు లెక్క పెట్టలేవు అంత ప్రమాదం, నైన్ అంటే ఇక హయ్యెస్ట్ ప్రమాదాలు వచ్చే ఛాన్సెస్ అని ఉంది. మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే మన ఇండియాలో మెయిన్గా చూసినట్లయితే ఇప్పుడు మన telanganaandrapadesh అయితే కొద్దిగా సేఫ్ జోన్లో ఉండే, కానీ మనం కూడా మాధ్యమిక స్థాయిలో వెళ్ళడం జరిగింది అన్నట్టు.
ఇంకొకటి ఏంటంటే ఈ భూకంపాలు రావడానికి మూడు కారణాలండి. ఫస్ట్ అగ్నిపర్వత సంబంధ కారణాలు, వోల్కనిక్ కాజెస్. అంటే భూ అంతర్భాగంలో మెయిన్ ఏమవుతుందంటే శిలాద్రవం భూ ఉపరితలానికి వచ్చినప్పుడు లోపల ఏర్పడిన ఖాళీ స్థలాల్లో జరిగే వేరియేషన్ వల్ల భూకంపాలు, ఇది ఒక కారణం. ఇది రెండవ కారణం ఏంటంటే విరూపక కారణాలు, టెక్టోనిక్ కాజెస్. ఏంటంటే భూపటల కదలికల వల్ల, భూపటలం భూ ఉప ఉండే కదా, వాటి కదలికల వల్ల వస్తాయంట. థర్డ్ వన్ ఏంటంటే మానవ సంబంధ కారణాలు. ఇక మానవ సంబంధ కారణాలు అంటే ఇది మెయిన్ రోల్ అవుతుంది. ఇప్పుడు వచ్చేది మానవ సంబంధం వల్లనే వచ్చింది అని చాలామంది శాస్త్రవేత్తలు, మెయిన్ ఎన్జిఆర్ఐ శాస్త్రవేత్తలు, నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ మన హైదరాబాద్లో ఉంది, నేషనల్ వైజ్గా అయితే మన న్యూఢిల్లీలో ఉంది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మెయిన్ ఇంపార్టెంట్ డిఫారెస్టేషన్ చేయడం ఒకటి, తర్వాత మనం టెక్నాలజీ బాగా పెరిగింది, మనం బాగా డెవలప్ అవుతున్నాం అని చూస్తున్నాం, కానీ మనం ప్రకృతి తల్లిని పట్టించుకోకపోవడం. ప్రకృతి తలుచుకుంటే ఏందండి, ఏ టెక్నాలజీ అంత కుప్ప పెట్టడానికి ఏ టెక్నాలజీ ఏంది, మన పాడింది ఏది లేదు. అందరం కలిసి మెయిన్గా మొత్తం కింద మీద అయిన తర్వాత రిక్టర్ స్కేల్ పై ఎనిమిది దాటి తొమ్మిది దాకా పోతే మనం ఏం చేస్తాం? మన టెక్నాలజీ ఏమవుతుంది, మనం ఏం పెరుగుతుంది, ఏం అభివృద్ధి అవుతుంది? మన ప్రకృతి ఇంపార్టెంట్ కదా. అందుకే చార్లెస్ డార్విన్ గారు కూడా అన్నారు, నేచర్ సెలెక్షన్ ప్రకారం భూమి అన్ని యానిమల్స్ డిజైన్ చేసినప్పుడు మన ప్రకృతిని కాపాడుకోవాల్సిన అవకాశం మన అందరిపైన ఉంది. అయితే మెయిన్ ఇది ఒకటి. తర్వాత ప్రాజెక్టుల కోసం బాగా భూమి లోపల బాగా బలం లేకుండా తీయడం, డిఫారెస్టేషన్ చేయడం, తర్వాత బోర్లు మొత్తం భూమిలో బలం లేకుండా బో బాగా దుర్వినియోగం చేయడం. అదేవిధంగా నెక్స్ట్ వన్ ఏంటంటే గనుల కోసం మొత్తం భూములను బాగా తవ్వడం, తర్వాత ప్రాజెక్టుల కోసం డిఫారెస్టేషన్ చేయడం, పరిశ్రమలు మొత్తం భూమిని బాగా భూమి నేచర్ మొత్తం ఇబ్బంది ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క వాటి లోపల వచ్చే పొరల్లో వచ్చే వేరియేషన్ వల్ల మనకు భూకంపం వచ్చింది. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో ఉలికిపడ్డ ప్రత్యక్ష సాక్ష్యం ఇవాళ మనకు రిక్టర్ స్కేల్పై ఫైవ్ పాయింట్ త్రీ అనేది రావడం జరిగింది. నా ఎక్స్పీరియన్స్ చెప్పిన అండి, భూపాలపల్లిలో నేను ఇవాళ ప్రత్యక్షంగా నేను ఆ యొక్క ఎక్స్పీరియన్స్ చూడడం జరిగింది. నాకు భయం వేసింది ఒకసారి బయటకు పోదామంటే. ఇప్పుడు బయటకు పోదామంటే ఏముంటుందండి, మళ్ళీ చెట్లు తీ చెట్లు మన కరెంటు తీగలు, కరెంటు స్తంభాలు, చెట్లు వాటి ఎట్లయినా ప్రమాదకరమైన పరిస్థితుల్లో మనం అందరం ఇలా భయపడాల్సిన. అపార్ట్మెంట్లో అయితే పెద్ద పైన ఉన్నాడు అనుకోండి, కిందికి వచ్చే వరకు అటు ఇటు అయితే ఏం కావాలి. మొత్తానికి ఇటువంటి మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మన గౌరవ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ లేని స్థితిలో మనం ఇవాళ భయాందోళనకు గురి కావడం జరిగింది. ఐదు సెకండ్లు, ఏడు గంటల ఇరవై నిమిషాలకు ఐదు సెకండ్లు, కొన్ని నాలుగు సెకండ్లు. ఇప్పుడు ములుగు జిల్లాలో అయితే కొద్దిగా ఎక్కువ నచ్చింది, భద్రాద్రిలో హైయెస్ట్ వచ్చేసింది ఫైవ్ పాయింట్ త్రీ బాగా వచ్చింది. తర్వాత వాజేడులో మొత్తం రోడ్డు చీలికలు చీలికలు పడడం, ములుగులో ఎక్కడ చూసినా మనకు అవన్నీ చూస్తా అంటే న్యూస్లో మనకు భయం వేస్తుంది. ఎందుకంటే మొత్తం భూమికి షేక్ అయింది. మనకు బిజీలు ఉండి వేరే వేరే పనులు. నాకైతే ఏంటంటే ఒకటిసారి మంచం ఊగింది నేను చూస్తే.
అది ఇంత ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చేసినాయి మానవ సంబంధ కారణాల వల్ల. ఎనీవేస్, జరిగేదైనా నష్టానికి ప్రివెన్షన్ బెటర్ దెన్ క్యూర్. మనం మధ్యస్థితిలో ఉన్నాం. రిక్టర్ స్కేల్ పైన నాలుగు లోపు ఉంటే అవి మనం గుర్తించలేము. ఇప్పుడు ఐదు దాటుతుంది కాబట్టి ప్రమాదం ఇండికేటర్ స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్టింగ్ దశలో మనందరం కూడా అవేర్నెస్ అయ్యి చెట్లను పెంచడం, భూ దుర్వినియోగాన్ని తగ్గించడం, ఏదైనా ప్రాజెక్ట్ ఇంపార్టెంట్ చేయాలి అని బాగా విపరీతంగా భూమికి నష్టం కలిగించే వాటిని తగ్గించడం, గనుల తవ్వకాన్ని పెంచాలి కానీ కొద్దిగా భూమిలో వాటి ప్రొటెక్షన్ కోసం తగిన ఏర్పాట్లు కూడా చూసుకోవడం అనేది చాలా ముఖ్యమని నేనుగా ఒక పౌరునిగా నేను నా యొక్క భావాలు మీతో తెలియజేసుకుంటున్నాను. నాకు తెలిసిన కొద్దిని మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా ఇవాళ జరిగిన సిచ్యువేషన్స్ ఏంటో నాకు కొద్దిగా కామెంట్ రూపంలో పెట్టండి, మనకు మనం కొద్దిగా అవేర్నెస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఇంపార్టెంట్గా చూసినట్లయితే మళ్ళీ భూ మళ్ళీ భూకంపం వచ్చే అవకాశం అని నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ శాస్త్రవేత్తలు కూడా, అందులో డాక్టర్ శేఖర్ సార్ కూడా మనం చెప్పినట్టుగా సోషల్ మీడియాలో వచ్చింది. మళ్ళీ వస్తాడు కానీ అంత ప్రమాదకరం కాదని సార్ అన్నాడు. ఎనీవేస్, మనం అవేర్నెస్తో ఉండి ఈ యొక్క ప్రొటెక్షన్, భూమి యొక్క బలాన్ని పెంచి అనేక విధాలుగా మనం చేయడం వల్ల మన యొక్క భూమాత తల్లిని మనం కాపాడుకునే పరిస్థితి మనకు వస్తుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఒక త్రీ మనకు ఒక సిచ్యువేషన్ ఏంటంటే బిఐఎస్ అంటే ఏంటంటే బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం మనకు నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో ఏడు జోన్లు ఉన్నాయట. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఐదు జోన్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే రెండు వేల రెండు ప్రకారం నాలుగు జోన్లుగా వర్గీకరించారు. Zone five, zone four, zone three, zone two. అయితే ఇప్పుడు ఇక్కడ జోన్ ఫైవ్ లోపల ఏడు కంటే ఎక్కువ రిక్టర్ స్కేల్కైనా మెజర్మెంట్ ఏడు కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, అత్యధిక ప్రమాద మేఖల, చాలా ప్రమాదాలు జరుగుతాయండి. ఇప్పుడు మనకు కొన్ని చాలా భూకంపాలు చూసినాం. అస్సాం భూకంపం నైన్టీన్ ఎయిటీ సెవెన్లో రావడం, కాగ్రా భూకంపం నైన్టీన్ నాట్ ఫైవ్లో రావడం, తర్వాత బీహార్ నేపాల్ భూకంపం నైన్టీన్ ఫిఫ్టీలో రావడం, తర్వాత భుజ్ భూకంపం రెండు వేల ఒకటి గుజరాత్లో చాలా ప్రమాదకరం, ఆ తర్వాత కాశ్మీర్ భూకంపం రెండు వేల ఐదు, కోయానా భూకంపం నైన్టీన్ సిక్స్టీ సెవెన్, లాతూర్ భూకంపం నైన్టీన్ నైన్టీ త్రీ. ఇంట్లో చెప్పుకుంటూ పోతే మనకు ఇవి చాలా ప్రమాదం. ఏడు కంటే ఎక్కువైంది అనుకోండి రిక్టర్ స్కేల్ పైన, దాన్ని మనం జోన్ ఫైవ్లో పెట్టేసిండు. అయితే ఇప్పుడు నెక్స్ట్ జోన్ ఫోర్ అంటే ఏంటంటే five to seven, five to seven వచ్చే దాన్ని ఎందులో పెట్టిందంటే జోన్ ఫోర్లో పెట్టిండు. మెయిన్ జోన్ ఫైవ్ అంటే శ్రీనగరు, గుహవా గువాహటి, కోహిమా అటువంటి కాశ్మీర్ సంబంధించిన జోన్ ఫైవ్లో ఉంది. జోన్ ఫోర్లో అధిక అదే అదేమో అత్యధిక ప్రమాద మేకల రిక్టర్ స్కేల్ పై ఏడు ఉంటే ఏడు కంటే ఎక్కువ ఉంటే, రిక్టర్ స్కేల్ పై నాలుగు ఉంటే అధిక ప్రమాద మేకల. అది ఎక్కడ వస్తుందంటే మనకు మెయిన్గా మీరట్, ఢిల్లీ, పాట్నా అంటే బీహార్ రాజధాని పాట్నా, కోల్కతా, పశ్చిమ బెంగాల్ లోపల జోన్ ఫోర్, ఇది కూడా కొద్దిగా చాలా ప్రమాదమే. ఫస్ట్ ఐదేమో అత్యధిక ప్రమాదం, ఐదు నెక్స్ట్ ఫోర్ ఏమో అధిక ప్రమాదం, నెక్స్ట్ థర్డ్ అంటే ఏంటంటే త్రీ టు ఫైవ్ ఇప్పుడు వచ్చింది మనకు ఈ రోజు మనం పొద్దున ఏడు గంటల ఇరవై నిమిషాలకు వచ్చింది. మాధ్యమిక ప్రమాద మేఖల. మాధ్యమిక ప్రమాద మేఖల అంటే ఏంటంటే త అంటే ఈ యొక్క మాధ్యమిక అంటే మాధ్యమికంగా వచ్చింది five point three five point two అనేది ఉంది. అంటే ఇప్పుడు ఇప్పుడు ఆగ్రా కానీ, కాన్పూర్ కానీ, ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో కానీ, చెన్నై తమిళనాడు కానీ, పూణే కానీ, ముంబై కానీ ఇవి వచ్చింది. కానీ లేటెస్ట్ డేటా ప్రకారం ఇలా ఫైవ్ పాయింట్ త్రీ దాటిందంటే మనం కూడా మాధ్యమిక ప్రమాద మేఖల జోన్లోకి వెళ్ళిపోయినాం ఆల్రెడీ. యాక్చువల్గా మనది ఏంటిది, జోన్ టూ మూడు కంటే తక్కువ ఉండే మన సిచ్యువేషన్ తెలంగాణ అండ్ ఆంధ్ర అంటే మన తెలుగు రాష్ట్రాలు అనేది యాక్చువల్గా హైదరాబాద్, బెంగళూరు, జైపూర్ అనేది మూడు కంటే తక్కువ ఉండే అత్యల్ప ప్రమాద మేఖలు, అసలు మనం బాధ లేని సిచ్యువేషన్ ఉండే మనకు. కానీ ఈ రోజు వచ్చిన మెజర్మెంట్ ప్రకారం అంటే మానవ కార్యక్రమాలను మనం టెక్నాలజీని పెంచి అభివృద్ధి ఒకటే ధ్యేయంగా చూసినాం. డిఫారెస్టేషన్ చేయడం, గనుల తవ్వక అత్యధికంగా ప్రాజెక్టులు, భూమిలో భూగర్భ జలాలు బాగా బోర్లు వేయడం, భూమిని మొత్తం ఆగమాగం చేయడం వల్ల ఏమైందంటే మనం అత్యల్ప ప్రమాద మేకల మూడు కంటే తక్కువ ఉన్న మనం కాస్త మూడో జోన్కి పోయినాం. రెండో జోన్లో ఉన్న మనం రెండో జోన్లో ఉన్నాం ఇప్పుడు కూడా, కానీ మూడో జోన్ మెజర్మెంట్ వచ్చింది మనకు ఫైవ్ పాయింట్ త్రీ. కావున మనందరం కూడా అవేర్నెస్ అయ్యే పరిస్థితి మనం తెచ్చుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు అన్నిట్లా భూపాలపల్లి, ఉమ్మడి వరంగల్ జిల్లా అన్నిట్లో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ మొత్తం భూమి కంపించింది. భూపాలపల్లి కూడా నేను ఇవాళ ఉన్నా కాబట్టి అక్కడ భూపాలపల్లిలో అక్కడ నేను పొద్దున చాలా నాకు కూడా భయం వేసింది, అందరికి కూడా భయం వేసింది. ములుగులో ఎక్కువ ఉంది, ఎక్కువ ప్రమాదం ఉంది. అంతకంటే ఇంకా భద్రాద్రిలో ఎక్కువ ఉంది. మొత్తం మేడారం సైడ్ అంతటా మొత్తం చెట్లు ఊగినట్టుగా, భూమి పగిలినట్టుగా మొత్తం చాలా ప్రమాదకరమైన వచ్చింది. కావున my dear aspirant, నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే మన అందరికీ తెలుసు, మీ మనకున్న జ్ఞానాన్ని జస్ట్ షేర్ చేస్తున్నా. ఏంటంటే ఎప్పటికైనా గౌరవ ప్రభుత్వాలు, ప్రభుత్వేతర సంస్థలు, యువత అందరం మన అందరం కూడా చెట్లు పెంచి భూమిని దుర్వినియోగపరిచే ప్రక్రియలు ఏమున్నా కూడా వాటిని తగ్గించుకొని భావితరాలకు, మన తరాలకు డెవలప్ కాదు, భావితర మనం మంచిగా ఉంటూ భావితరాలకు కూడా వాళ్ళకు ఈ భూమి మీద జీవన అనుకూల ప్రక్రియ తెలుగు రాష్ట్రాలు మన ఇండియా మంచి గొప్పగా ఉండాలని కోరుకుంటూ నేను మీ రమణాచారి. అందుకే మళ్ళీ భూకంపం వచ్చే అవకాశం అని నేషనల్ జియోగ్రఫికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు మళ్ళీ వస్తుందని చెప్తున్నారు. కొద్దిగా తక్కువ వస్తుందని అంటున్నారు. వాళ్ళ మాట నిజం కావాలి, తక్కువనే రావాలి, ఎక్కువ ఈ ప్రమాదం జరగకుండా అందరూ మంచిగా ఉండి ఆరోగ్యంగా మంచి సోదరభావంతో మెలిగి అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ Ramanachari. Thank you so much. Do like and subscribe my channel. నేను ఈ నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ని ఇవాళ మీకు చెప్పేసిన, మీరు కూడా మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో చేస్తారని ఆశిస్తూ మీ Ramanachari. Thank you so much.